హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, ఈరోజు అయితే మొత్తానికి ఫైనల్గా మీ అందరికీ కూడాను నేను ఛానల్ గురించి, అంటే పాత ఛానల్ గురించి డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేస్తానండి. సో ఈ వీడియో తర్వాత నేను ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కానీ, అలాగే నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం కానీ, తప్పుగా మాట్లాడడం కానీ చేయరని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ప్లీజ్ అందరూ కూడా దయచేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. నేను మీకు ఇందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఆ తర్వాత కొంతమంది స్టార్టింగ్లో చూసేసి ఎండింగ్లో చూసేసి మధ్యలో స్కిప్ చేసేసుకొని మళ్ళీ డౌట్స్ అని చెప్పి ఏది పడితే అది కామెంట్స్లో పెట్టేస్తూ ఉంటారు. సో అలా అయితే ఎవరు చేయకండి. So Anitha and Rekha's life style ఛానల్ని ఎందుకు ఆపేయాల్సి వచ్చింది, ఎందుకు దాంట్లో videos అన్నీ డిలీట్ అయిపోయాయి, ఎందుకు చేయలేదు, కొత్తగా ఎందుకు నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నానని చెప్పేసి అయితే మీకు ఈరోజు నేను అన్నీ చెప్తానండి. సో నేనైతే మీకు ఫస్ట్ చెప్పాల్సిన పాయింట్ అయితే ఏంటంటే, మీరు నన్ను Anitha and Rekha's life style ఛానల్లో అయితే చాలా చాలా సపోర్ట్ చేశారు. సో 1.5 ఇయర్లో మంచిగా నన్ను సపోర్ట్ చేసి ముందుకైతే తీసుకొని వస్తూ ఉన్నారు. మంచిగా videos కూడా చూస్తూ ఉన్నారు, అలాగే మంచిగా రెస్పాండ్ అవుతూ ఉన్నారు పాజిటివ్గా. నెగిటివ్ అనేది పక్కన పెట్టేస్తే పాజిటివ్గా చాలామంది అయితే రెస్పాండ్ అవుతూ ఉన్నారనమాట. సో అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలండి. సో నేను ఇప్పుడు చెప్పాల్సింది, ఇంకా మీకున్న డౌట్స్ అన్నీ కూడా నేను యాక్చువల్లీ లైవ్ పెట్టేద్దాం అనుకున్నాను, బట్ మనకి లైవ్లో చాలా తక్కువ మంది ఉంటారు, తెలుస్తుందో తెలియదో అందరికీ రావడం అని చెప్పేసి అయితే నేను ఇట్లా వీడియో రూపంలో అయితే మీకు పెట్టేద్దామని చెప్పి అయితే వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, నేను అనిత చాలా బాగున్నాం. సో మా ఫ్రెండ్షిప్ అయితే అలానే కంటిన్యూ అవుతుంది. నాకు తను ఛానల్ ఇవ్వక ముందు నుంచే మేమిద్దరం ఫ్రెండ్షిప్ అనమాట. ఒక అక్క చెల్లిలాగా మా రిలేషన్ అయితే కొనసాగుతూనే వస్తూనే ఉంది. సో మీరు అనుకున్నట్లు నేను అనితకి మోసం చేయలేదు, అనిత నాకు మోసం చేయలేదు. కొంతమంది పెడుతూ ఉన్నారనమాట, అంటే తన గురించి కొంతమంది బ్యాడ్గా పెట్టడం, నా గురించి కొంతమంది బ్యాడ్గా నన్ను తిడుతూ పెట్టడం అట్లా చేస్తూ ఉన్నారు కామెంట్స్లో మన ఛానల్లోనే. సో మేమిద్దరం బాగానే ఉన్నామండి, మధ్యలో మీరే ఇబ్బంది పడుతూ ఉన్నారు ఏదేదో ఆలోచించేసుకొని ఊహించేసుకొని. సో అవన్నీ పక్కన పెట్టేసేయండి, పాజిటివ్గా తీసుకోండి. అందులో ఎలా సపోర్ట్ చేస్తారో ఇందులో కూడా అలానే చెయ్యండి. అనవసరంగా మీరు ఏ పడితే అవి ఆలోచించేసుకొని మీ బ్రెయిన్ని మీరు చెడగొట్టుకోకండి. మేము మధ్యలో మేము బాగానే ఉంటాము. సో మీరే తప్పుగా ఆలోచించుకొని మీరు టెన్షన్ పడాల్సి వస్తుంది. సో హెల్త్కి కూడా అంత మంచిది కాదు టెన్షన్ పడడం. సో అందుకే చెప్తున్నాను. సో ఏంటంటే ఒక 1.5 ఇయర్ ముందు అనిత నాకు ఛానల్ ఇచ్చినట్లు మీ అందరికీ తెలుసు. అంటే తన ఛానల్లో నేను videos పెడుతూ ఉన్నాను. ఛానల్ ఇచ్చేసిందంటే ఛానల్ నేను కొనుక్కునేయలేదు, తను నాకు ఛానల్ ఇచ్చేయలేదండి. మేమిద్దరం కలిసి తన దగ్గర 3 ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఒక ఛానల్లో మీరు పెట్టుకోండి అక్క, మీరు ఇంట్లో వంటలు బాగా చేస్తూ ఇంట్లో పనులన్నీ బాగా చేసుకొని పూజలు బాగా చేస్తారు కదా అంటే నేను వాట్సాప్లో పెడుతూ ఉంటాను కదండి డైలీ కూడా. తను నాకు ఆల్రెడీ యూట్యూబ్ నాకు ఇవ్వకముందే దాదాపు 3-4 ఇయర్స్ నుంచి నాకు పరిచయం ఉంది కాబట్టి సో అలాగా వాట్సాప్ స్టేటస్లో అట్లా పెడుతూ ఉంటాను నేను. ఫ్రైడే పూజలని, అమావాస్య పూజలని, పండుగలప్పుడు అట్లా పెడుతూ ఉంటే తను నా వంటలు పూజలు అన్నీ చూసి కూడా అక్క మీరు చాలా బాగా చేస్తూ ఉంటారు కదా, సో నా ఛానల్ ఖాళీగానే ఉంది, ఇంక నేను ఇది మాత్రం ఏం చేసుకుంటాను, ఇందులో మీరు videos చేసుకోండి అని చెప్పిందనమాట. సో నేను ఫస్ట్ ఆలోచించాను, చేయాలా వద్దా, మనకి ఇది తెలియని పని కదా, ఇందులో మనం ఎలా సక్సెస్ అవ్వగలుగుతామని చెప్పి. సో ఆ తర్వాత అనిత లేదక్క మీరు చేయగలుగుతారు చేయండి అని చెప్పి, నాకు డౌట్స్ ఏమైనా ఉంటే నేను చెప్పిస్తాను, మీరు చేయండి అని చెప్పింది. సరే అని చెప్పేసి అయితే ఇంకా నేను డైలీ కూడా నా లైఫ్ స్టైల్ అనేది videos రూపంలో తీసి తనకు పంపించేదానండి. అంటే videos నేను తీసి ఎడిటింగ్ చేసి వాటిని నేను వాయిస్ ఓవర్ అంతా ఇచ్చి ఎడిటింగ్స్ అన్నీ చేసి తనకి వీడియోని పంపిస్తే తను తన ఛానల్లో వీడియోని అప్లోడ్ చేస్తుంది. అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఛానల్ అంతా కూడా తన దగ్గరే ఉంటుంది. ఓన్లీ నేను వీడియో చేసి ఎడిటింగ్ కట్స్ అంటే ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఒక వీడియోని పూర్తిగా రెడీ చేసి నేను తనకి ఇచ్చి టైటిల్ అంతా నేను కొద్ది రోజులు నాకు నేర్పించింది, తప్పు చెప్పకూడదు మనము. సో 1 year వరకు కూడా తన టైటిల్స్ ఎలా పెట్టాలి, ఎలాంటి టైటిల్స్ ఇవ్వాలని చెప్పి అన్నీ కూడా వేరే ఉందిలేండి ప్రాసెస్. సో అలాగే తను అన్నీ నాకు చెప్పిస్తూ ఉంటే నేను అలా చేసేదాన్ని. కొన్నిసార్లు తనే వీడియోని చూసి తనే టైటిల్స్ అవి పెట్టేది. ఆ తర్వాత నేను రాను రాను మనకి అలవాటు పడుతూ ఉన్న కొద్దీ నేనైతే టైటిల్స్ పెట్టడం అవన్నీ నేర్చుకొని నేను వీడియో ఎడిటింగ్ చేసి ఫుల్ వీడియో అన్నీ కూడా రెడీ చేసి టైటిల్ ఒకటి సెట్ చేసి తనకు పంపించానంటే తను తన ఛానల్లో లాగిన్ అయ్యి videos అనేది అప్లోడ్ చేస్తూ ఉంటుంది. సో అలాగా మంత్లీ వన్స్ అట్లా ఇన్కమ్ రావడం అలా ఉండేది. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఎక్కడొచ్చింది అంటే తను 3 ఛానల్స్ మెయింటైన్ చేయలేకపోతుంది ఒకటి. ఈ స్ట్రెస్ అనేది ఇప్పుడుది కాదండి, దాదాపు మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక 6 మంత్స్గా ఇలానే ఉంది. videos అనేది మనకి రెగ్యులారిటీ పోయింది, అంటే రెగ్యులర్గా videos పెట్టడం మనం పెట్టట్లేదు సరిగా. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా కమెంట్స్లో పెడుతూ ఉండేవాళ్ళు, అక్క videos కరెక్ట్గా ఇవ్వండి, టైంకి పెట్టండి, సో మీరు లాస్ట్ వీక్ వీడియోస్ని తీసుకొని వచ్చి ఈ వీక్ పెడుతున్నారు అని చెప్పి చాలామంది మంచిగా చెప్పారు, చెడ్డగా చెప్పారు. అండ్ మా కామెంట్స్కి రిప్లై ఇవ్వరు, మీరు సరిగా రెస్పాండ్ అవ్వరు అని చెప్పి పెడుతూ ఉంటారనమాట. వాటన్నిటికీ నాకు రియాక్ట్ అవ్వాలని ఉంటుంది, కానీ నా ఛానల్ నా చేతిలో లేదు, నేను రియాక్ట్ అవ్వలేను, మీకు నేను రిప్లైస్ ఇవ్వలేను, లైక్ కూడా అట్లీస్ట్ నేను లైక్ కూడా కొట్టలేను అనమాట మీ కామెంట్స్కి. సో అదండి నా పరిస్థితి. సో videos నా చేతుల్లో ఉంటుంది, ఛానల్ అనిత పత్తిపాటి ఛానల్ చేతుల్లో ఉంటుంది కాబట్టి సో నేనేం చేయలేకపోయాను అనమాట ఈ ఇన్ని రోజులు కూడాను. ఇంకా సరే కష్టమో నష్టమో పాపం తను కూడా చాలా వరకు నన్ను లాక్కొని వచ్చింది, చాలా చాలా సపోర్ట్ చేసింది. సో తను నాకు కాల్ చేసి అన్ని డీటెయిల్గా చెప్పి, నేను చేస్తానక్క, నేను సపోర్ట్ చేస్తాను, మీరు videos ఇవ్వండి, నేను వాటిని అప్లోడ్ చేసుకుంటాను అని చెప్పి అట్లా డీలింగ్స్ కొన్ని మాట్లాడుకున్నాంలేండి. తనేం ఫ్రీగా చేయలేదు, నేనేం ఫ్రీగా చేయలేదు. సో తను నన్ను ఏమీ అంటే నా లైఫ్ తనేం స్పాయిల్ చేసేయలేదు, తన లైఫ్ నేనేం స్పాయిల్ చేసేయలేదు, నా డబ్బు తను తినలేదు, తన డబ్బు నేను తినలేదు. అట్లా మేము డీలింగ్స్ కొన్ని పెట్టుకొని అయితే ఇంకా అట్లా మాట్లాడుకొని అయితే videos కంటిన్యూ చేస్తూ ఉన్నాము. సడన్గా ఏమైందంటే తనకి ఎప్పుడైతే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది కదండి, సో అది స్టార్ట్ చేసిన తర్వాత తనకి వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది, పిల్లల టెన్షన్ ఎక్కువైపోయింది. ఇంకా ఉంటాయి కదండి ప్రతి లేడీకి పిల్లలు, ఫ్యామిలీ, ఇంట్లో పనులు, బయట పనులు, ఇంకా videos, బిజినెస్ ఇవన్నీ మెయింటైన్ చేయడం అనేది తనకి చాలా కష్టం అయిపోయింది. సో ఈ విషయం నాకు 6 మంత్స్ నుంచే నాకు తెలుసు. సో తెలిసి కూడా నేను తనని అర్థం చేసుకోకపోతే అది నా తప్పు అవుతుంది. నా స్వార్థం కోసం నేను తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేక నేనైతే ఈ నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఒక ఛానల్లో ఒక ఖాళీగా ఉంది ఒక ఛానల్, దాన్ని నేనేం చేసుకోలేను అని చెప్పి నాకు ఇచ్చింది. సో నేను దాన్ని 1.5 ఇయర్గా చేశాను. కానీ ఈరోజు దాంట్లో 10 రూపాయలు వస్తుంది కదా, తనకు 5 రూపాయలు నాకు 5 రూపాయలు అనుకున్నా నేను తను దాన్ని చేయలేకపోయేంత పరిస్థితి తనది. సో ఇంకా నేనేం చేయగలను చెప్పండి. అక్కడికి నేను ఒక్కొక్క రోజు సర్దుకొని వెళ్ళిపోయే వాళ్ళం అనమాట అన్నిటికీ. కాకపోతే నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇద్దరిని పెట్టుకొని, నాకు ఇంట్లో ఇంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని నాకు ఒక్కొక్క రోజు పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఇంట్లో పనుల విషయంలో కానీ, వాళ్ళకి టైంకి నేను ఫుడ్ చేయడము, క్యారీలని, మధ్యాహ్నం లంచ్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని, అవ్వని ఇవ్వని, ఇవి ఇంకా videos అని ఇంత సింపుల్ ప్రాసెస్లోనే నేను చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను. అలాంటిది తనకి చిన్న పిల్లలు వేరే, ఏ పని చేసే పిల్లలు కాదు, చిన్న పిల్లలు ప్లస్ ఇంకొకటి బిజినెస్ ఒక పక్క, ఇంకా 3 ఛానల్స్ ఒక పక్క, ప్రమోషన్స్, కొలాబరేషన్స్ అని తనకి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ పాపం తనకి చాలా స్ట్రెస్ అయిపోయి చాలా బ్రెయిన్ చాలా వరకు తనకి పాడైపోతుంది. అంటే మెమరీ లాస్ వచ్చేసే అంత బ్రెయిన్ అనేది తనకి చాలా డిసప్పాయింట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా రీసెంట్గా మీకు అబ్జర్వ్ చేసినట్లయితే మీరు మనకి రెగ్యులర్గా videos కూడా రావట్లేదు. ఒక 1 మంత్ నుంచి అనుకుంటా, 1 మంత్ 2 మంత్స్ నుంచి రెగ్యులర్గా videos రావట్లేదు. ఈరోజు ఇచ్చిన వీడియోని ఇంకొక 4-5 డేస్ తర్వాత తను పెట్టడము, ఆ తర్వాత ఏమనిత వీడియో పెట్టవా అంటే, అక్క నా పరిస్థితి ఇదక్క, నాకు ఇట్లా ఇబ్బందిగా ఉంది, నాకు ఇట్లా కుదరట్లేదు, మీరు ఛానల్ ఏదన్నా కూడా క్రియేట్ చేసి పెట్టుకోండి, ఎందుకైనా మంచిది, అంటే ఫ్యూచర్లో ఒకవేళ ఈ ఛానల్ నమ్ముకోకండి, ఈ ఛానల్ నేను ఎలా చేస్తారో నాకే తెలియదు, దీంట్లో నేను ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతానో నాకు తెలియదు, మీరు ఫర్దర్కి ముందు చూపుగానే మీరు ఛానల్ ఏదైనా క్రియేట్ చేసి పెట్టుకొని మీకు టైం ఉన్నప్పుడు అందులో షార్ట్ videos అలాంటివి పెడుతూ ఉండండి అని చెప్పింది తను. సరే అని చెప్పేసి నేను రీసెంట్గా అంటే ఒక 3 మంత్స్ 4 మంత్స్ అవుతుంది ఛానల్ అయితే నేను Rekhacuty9531 అని చెప్పి ఈ ఛానల్ అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నానండి. నాకు తెలిసినంత వరకు నేనైతే చేసి ఎవరి హెల్ప్ తీసుకోకుండా నేనే ఇంకా యూట్యూబ్లో అట్లా ఇట్లా సెర్చ్ చేస్తూ అట్లా చూసి ఒక ఛానల్ అయితే క్రియేట్ చేసి పెట్టుకున్నాను. ఇంట్లో ఏదైనా సింపుల్ సింపుల్ షార్ట్ videos అనేది అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని.
సడన్గా ఈ మధ్య ఏమైందంటే తనకి అస్సలు ఇంకా ఒక వీడియో కూడా పెట్టే అంత పరిస్థితి లేకపోయింది. సో అట్లా రీసెంట్గా ఒక 10 డేస్ ముందు ఏం జరిగిందంటే వీడియో ఇచ్చాను, ఒక 4 డేస్ కంప్లీట్ అయిపోయింది నేను వీడియో ఇచ్చి, అయినా కూడా తను అప్లోడ్ చేయలేదు, పబ్లిష్ చేయలేదన్నమాట. సరే అని చెప్పేసి ఏమైందిరా సరిగా మీ మెసేజెస్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, ఏమైంది నీకు అని చెప్పి నేను మెసేజ్ పెడితే తనైతే నాకు 4-5 డేస్ తర్వాత రిప్లై ఇచ్చిందండి. అక్క లేదు, నా పరిస్థితి ఇలా ఉంది, సమ్ అంటే పిల్లలు ఇబ్బందిగా ఉంది, ఇంట్లో నేను బిజినెస్ పక్క నాకు ఇవన్నీ చాలా కష్టమైపోతున్నాయి, నేను చాలా వరకు మీకు నేను హెల్ప్ చేయలేకపోవచ్చు ఫర్దర్కి, సో నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నాకు అవే సరిపోతున్నాయి, నాకు మీ ఛానల్ నేను చేయలేకపోతున్నాను మీ videos అన్నీ కూడాను, సో మీరు ఇంకా దాంట్లో కూడా పెడుతూ ఉండండి అని చెప్పింది. సరే ఇంకా నేను ఆలోచించాలన్నమాట. అంటే తను ఏం చెప్పిందంటే నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వడం కానీ, షార్ట్ videos పెట్టడము, కమ్యూనిటీలు అవన్నీ నా వల్ల కాదు, నాకు ఎప్పుడైనా కుదిరినప్పుడు నాకు గుర్తున్నప్పుడు ఒక వీడియో కావాలంటే పెడతానని చెప్పిందండి. అది చెప్పే ముందు తను ఏం చెప్పిందంటే నాకు వీటి వల్ల బ్రెయిన్ అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది, బ్రెయిన్ డ్యామేజ్ అయిపోతుంది, నాకు అసలు హెల్త్ కూడా బాగోట్లేదు, నేను మీకు హెల్ప్ చేయలేకపోతున్నాను, నా ఛానల్ డల్ అవుతుంది, నేను నా ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అని చెప్పి తను చెప్పింది. సో నాకు తను ఆ మాట చెప్పినప్పుడు నిజంగా బాధేసిందండి. ఎందుకంటే నాకు ఒక లైఫ్ ఇవ్వాలని చూసిన ఒక అమ్మాయి ఈరోజు తన ఛానల్నే తను రన్ చేసుకోలేకపోతుంది. సో అట్లీస్ట్ నా ప్రెజర్ అయినా కొంచెం తగ్గించేద్దాం తనకి. ఒకప్పుడు నాకు లైఫ్ నిచ్చుండొచ్చు యూట్యూబ్ ద్వారా, ఎంతో కొంత అర్న్ చేసుకోవచ్చు నేను కూడాను. కాకపోతే కొన్ని సమస్యలు కూడా నేను పడ్డాను, చాలా వరకు ఫేస్ చేశాను ఇబ్బందులు కూడాను ఈ 1.5 ఇయర్లో. అవన్నీ పక్కన పెడితే సో తనని నేను ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి అయితే నేను నిర్ణయించుకున్నానండి. ఎందుకంటే నేను ఆ అమ్మాయిని పీడించి బాధ పెట్టి తనని videos పెట్టమని నేను అందులో కోట్లు సంపాదించేది ఏం లేదు, లక్షలు సంపాదించేది అంతకన్నా ఏం లేదు. సో అందుకని చెప్పేసి నేను ఏం నిర్ణయించుకున్నానంటే ఎలాగూ మనం ఛానల్ క్రియేట్ చేయమని చెప్పింది తనే, సో ఆ videos కూడా పెడుతూ ఉండమని చెప్పింది తనే అనమాట ఈ ఛానల్లో. సరే ఇంకా videos పెడుతున్నాను, ఇంకా తనకి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఆలోచించి ఇంకా తను ఇండైరెక్ట్గా చెప్పినట్లే కదండి, కుదరట్లేదక్క videos అని చెప్పి పెట్టడం కుదరట్లేదక్క అని ఇంక ఇండైరెక్ట్గా చెప్పినట్లే కదా. సో తన ప్రాబ్లం నేను అర్థం చేసుకోకపోతే నేను అక్కని ఎలా అవుతాను చెప్పండి. ఆ ఉద్దేశంతో ఆపేసి ఇంకా ఈ ఛానల్లో videos అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో మేము బాగానే ఉన్నాం, మేము గొడవలు పడుకోలేదు, ఒకరినొకరు అరుచుకోలేదు, తిట్టుకోలేదు. తన వల్ల కుదరలేదు. మొత్తానికి చెప్పాలంటే ఏంటంటే తనకి నా videos పెట్టడం కుదరట్లేదు, తనకి తన videos, తన ప్రమోషన్స్, తన కొలాబరేషన్స్, తన బిజినెస్, తన పిల్లలు తనకి సరిపోతుంది.
ఇంకా ఎక్స్ట్రా నేనే కదండి అక్కడ. సో నా వల్ల తను ఇబ్బంది పడడం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ నిర్ణయం తీసుకొని అయితే నేను ఈ ఛానల్లో videos అన్నీ పెట్టుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఇదే కంటిన్యూ అవుతుంది, లైఫ్ లాంగ్ ఈ ఛానలే అవుతుంది. సో మీరు అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఇంకా మీదట ఏం జరిగింది మీరు ఏమేమో చెప్తారండి కామెంట్స్ కూడా నేను కొన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను, నా మొబైల్లో ఏమో ఉండిపోయాయి. చాలా బాధనైతే ఇస్తాయన్నమాట నాకు అవి. అసలు ఏమీ తెలుసుకోకుండా నా గురించి, తన గురించి మీకేం తెలీదు, నా గురించి మీకేం తెలీదు. మీరు వీడియోస్లో చూస్తేనే మేము ఏమని తెలుస్తాం, అంతకుమించి మీకు మా పర్సనల్ విషయాలు ఏమీ మీకు తెలియదు. కానీ మీరు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధేస్తుందండి నాకైతే. మా లైఫ్లో ఏం జరిగిందో మీకు తెలుసుకోకుండా మీరు అది ఎలా జడ్జ్ చేసేస్తారు, ఎట్లా కామెంట్స్ పెట్టేస్తారో నాకు అర్థం కావడం లేదు. నిజంగా చెప్తున్నాను, మేం బాగానే ఉంటాం, మధ్యలో మీరే ఇబ్బంది పడుతున్నారు. మీరే నెగిటివ్గా స్ప్రెడ్ చేసి అక్కడ వెళ్ళి ఆ ఛానల్లో కామెంట్స్ పెట్టడం, ఆ అమ్మాయికి బ్యాడ్గా, ఇక్కడ వచ్చి నాకు పెట్టి నన్ను బాధ పెట్టడం, అక్కడ తనని బాధ పెట్టడం, ఇవన్నీ అనవసరం అనిపిస్తుంది. ఇవన్నీ దయచేసి చేయకండి. మేము ఎప్పటికీ అక్కా చెల్లెళ్ళమే. మేము ఎప్పుడు అంటే దేవుడు కలిపిన బంధం మా ఇద్దరిది. ఎప్పటికీ మేము అక్కా చెల్లెళ్ళలాగానే ఉంటాము. ఫ్యూచర్కి కూడా మేము అలానే ఉంటాం, మీరు చూస్తూనే ఉంటారు. కానీ తప్పుగా మాట్లాడడం అనేది ఒకసారి మీరు ఒక మాట అనేస్తారు, అది నాకు చాలా బాధనిస్తుంది. అందుకే నేను చెప్పాలనుకుని ఈరోజు ఖచ్చితంగా వీడియో చేసేయాలని చెప్పి మీ ముందుకు వచ్చాను. యాక్చువల్లీ నేను వీడియో చేసేంత ఓపిక కూడా నాకు లేదు. మీరు పెట్టే నెగిటివ్ కామెంట్స్ ఒకరిద్దరు ఉన్నారు, ఎవరో గౌతమి అంట, తర్వాత ఇంకెవరో యూజర్ నేమ్స్తో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. చాలా డర్టీగా చాలా బ్యాడ్గా పెడుతూ ఉంటారు డైలీ కామెంట్స్ అనేది. చాలా బాధేస్తూ ఉంటుంది. మీరు పెట్టే ఒక ఆలోచించకుండా మీరు పెట్టే ఒక కామెంట్ వల్ల నిజంగానే మేము తిండి తినకుండా బాధపడి ఏడుస్తూ పడుకొని తలనొప్పి తెచ్చుకొని హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి వాటిని వేసుకొని పడుకొని ఎక్కువ స్ట్రెస్ అయిపోతుంది మాకు. నిజంగా చెప్తున్నాను, ఇంత బాధపడేటప్పుడు మీరు ఎందుకు ఉండాలి ఇలాంటి సోషల్ మీడియాలో? మీరు ఆపేసి మీ పిల్లల్ని చూసుకోవచ్చు కదా, మీ ఫ్యామిలీని చూసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. కానీ పిల్లల్ని చూసుకోవడానికి, ఫ్యామిలీని చూసుకోవడానికే అండి మేము ఈ లైఫ్ని ఎంచుకున్నాము. యూట్యూబ్ చేయడం ఇష్టం, నా లైఫ్ స్టైల్ 10 మందికి తెలిసేలాగా చేయడం ఇష్టం, అందుకని చెప్పి నేను ఇది ఎంచుకున్నాను. కానీ నాకు వేరే ఆప్షన్ లేక ఇలాంటి ఒక ఛానల్ని పెట్టుకొని 1.5 ఇయర్ నుంచి నేను ఏ ఫీల్డ్లోకి అయితే నేను వెళ్ళి స్ట్రెస్ పడకూడదు, ఏది టెన్షన్ మనకు వద్దని నేను ఉన్నప్పుడు నన్ను ఒకరు చేపట్టుకొని నేనున్నాను మీకు రండి నేను సపోర్ట్ చేస్తానని చెప్పి తీసుకొని వచ్చి ఇప్పుడు తన వల్ల కాలేదని చెప్పి తను ఆపేయడం వల్ల నేను ఎవరు నష్టపోయారండి ఇక్కడ? తను నష్టపోయిందా, నేను నష్టపోయానా, మీరు నష్టపోయారా? ఇక్కడ అంతా చుట్టి చుట్టి వస్తే నష్టపోయింది నేనే, నేనే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది నేను. మీరు అంటున్నారు కదా, ఎవరో ఒక ఇద్దరు పెట్టారండి కామెంట్స్, ఆ ఛానల్లో ఉండి బాగా డబ్బులు సంపాదించుకున్నావు, ఇప్పుడు ఇందులో సంపాదించుకుందామని చెప్పి వచ్చేసావా అని పెట్టారు. నిజంగా ఆ మాటకి నాకు ఎంత బాధేస్తుందంటే చాలా చాలా బాధేస్తుంది. ఏం సంపాదించుకున్నానో నాకు తెలియదు. నేను ఏమైనా ఆ ఛానల్లో సంపాదించుకుని ఒక 70 లక్షలు పెట్టి ఏమైనా ఇల్లు కొన్నానా, ఇల్లు కట్టానా, లేకపోతే ఫ్లాట్స్ కొన్నానా, లేకపోతే ఇంకేమైనా విల్లాలు కొన్నానా, బంగ్లాలు కొన్నానా? ఏం లేదు కదండి. దాంట్లో 10 రూపాయలు వస్తే నేను 20 రూపాయలు అప్పు చేయాల్సి వచ్చింది. నా పరిస్థితి మీకు తెలియదు, నా ప్రాబ్లం మీకు తెలియదు, అసలు ఈ 1.5 ఇయర్లో ఏమేమి జరిగాయో మీకు అస్సలు తెలియదు. ఏమి తెలియకుండా మీరు మాట్లాడేస్తున్నారు. చాలా బాధేస్తుంది. నేను నెగిటివ్ కామెంట్స్కి రియాక్ట్ అవ్వకూడదని చెప్పి అనుకుంటూ ఉన్నాను, కానీ మీరు పెట్టే ప్రతి మెసేజ్ నాకు ఇక్కడ గుచ్చుకుంటున్నాయి. చాలా బాధేస్తుంది. అందుకే ఆ బాధనంతా చెప్పాలనిపిస్తుంది. ఇక్కడ ఆ అమ్మాయిని నెగిటివ్ చేయడానికి ఏమీ లేదు, నన్ను నెగిటివ్ చేయడానికి అస్సలు ఇంకేమీ లేదు. నష్టపోయింది నేను. నేను ఇప్పుడు జీరో నుంచి స్టార్ట్ అవ్వాలి. మీకు ఆ విషయం అర్థమవుతుందా? నేను ఇప్పుడు జీరో నుంచి స్టార్ట్ అవ్వాలి. 1.5 ఇయర్ అంటే నేను చాలా వరకు వీడియో స్టార్టింగ్ నుంచి చేస్తూ చేస్తూ కష్టపడి 1 ఇయర్కు 2 ఇయర్స్కు మానిటైజేషన్ అయ్యి ఆ తర్వాత మనీ ఎర్న్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను స్టార్టింగ్ నుంచే మనీ ఎర్న్ చేశాను తన ఛానల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను, నేను సపరేట్గా ఛానల్ పెట్టడం, నేను జీరో నుంచి స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు నేను జీరో నుంచి మళ్ళీ రావాలి నేను ఎర్నింగ్కి. అది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు అవుతుందో కూడా తెలియదు. అలాంటప్పుడు నష్టపోయింది నేనా మీరా, తన ఎవరు నష్టపోయారు చెప్పండి? తనకి 2 ఛానల్స్ ఉన్నాయి, ఇంకా 3 ఉన్నాయి. తను మెయింటైన్ చేసుకోగలుగుతుంది, తను ఎర్న్ చేసుకోగలుగుతుంది. మీరు 10 మంది ఛానల్స్ ఓపెన్ చేస్తారు, వెళ్ళి కామెంట్స్ పెట్టేసి మీ సాటిస్ఫాక్షన్ మీకు వచ్చేస్తుంది. బట్ నష్టపోయింది నేనండి, సమస్యలో ఉన్నది నేను. జీరో నుంచి స్టార్ట్ అయింది నేను. ఇప్పుడు జీరో నుంచే వెళ్ళాలి, ఒక్కొక్క స్టెప్ ఎక్కి వెళ్ళాలి. కష్టం నాది, బాధ నాది, మీరెవరిది కాదు. దయచేసి మీకు చేతనైతే మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి లింక్ షేర్ చేయండి. మీ వల్ల అయితే ఆ హెల్ప్ చేయండి. నాకైతే నమ్మకం ఉంది మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి. అనితా రేఖ లైఫ్ స్టైల్లో ఉన్నప్పుడే చాలామంది నాకు సపోర్ట్ చేశారు. 39,000 40,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఆ 40,000 మంది ఇక్కడ వచ్చి నాకు సపోర్ట్ చేయాలి, కానీ ఎవరో ఒకరిద్దరు వచ్చి నెగిటివ్గా పెట్టేస్తున్నారని నేను కూడా వెనకడుగు అయితే వెయ్యను. నాకు మీరు అందరూ ఉన్నారు, నాకు మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, నాకు మీరు అందరూ ఉన్నారు, నాకు సపోర్ట్ చేస్తారు. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకా ఈ విషయాన్ని మీరు ఇంతటితో వదిలేస్తారని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. మీకు తెలీదు, ఎదుటి వాళ్ళని మనం ఒక నెగిటివ్గా మాట్లాడడం చాలా ఈజీ. వాళ్ళ లైఫ్లో, వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళు పడే కష్టం చాలా వరకు మీకు తెలియదు. సో ఇంకొక విషయం అడుగుతూ ఉన్నారండి కొంతమంది, అనితా రేఖ లైఫ్ స్టైల్ ఛానల్లో videos అన్నీ డిలీట్ చేసేసారు ఎందుకు అని చెప్పేసి. ఛానలే ఆ అమ్మాయిది అయినప్పుడు తను డిలీట్ చేసుకుంటే ఏంటి, డిలీట్ చేయకపోతే ఏంటండి, తన ఇష్టం కదా అది, మందేముంది. videos పెట్టడం వరకే నా పని, అప్పుడు పెట్టాను.
ఇప్పుడు తన ఛానల్ తన ఇష్టం, అసలు ఛానలే తన చేతుల్లో ఉంది. తన ఛానల్ అయినప్పుడు తను videos delete చేసుకోవచ్చు, అలాగే అయినా పెట్టుకోవచ్చు, తను ఏమైనా చేసుకోవచ్చు. అది తనకు సంబంధించినంత వరకు మనం అడగలేము, మనం ఏం క్వశ్చన్ చేయడానికి కూడా మనం ఏం లేదు కదా. సో అందుకని చెప్పేసి నేను దాని గురించి వదిలేసాను, పట్టించుకోలేదన్నమాట. సో నేను కూడా చూసాను, videos అన్నీ కూడా డిలీట్ చేసేసింది, ఇంకా ఏం లేవన్నమాట దాంట్లో నాకు సంబంధించి. ఇంకా లోగో కూడా మార్చేసింది, అలాగే ఛానల్ నేమ్ కూడా మార్చేసింది. నాకు కూడా అన్నీ తెలుసండి, నాకు కూడా ఉంది అన్నీ. కాకపోతే తన ఛానల్ తనదైనప్పుడు, ఇప్పుడు నా ఛానల్ అయితే నా ఇష్టం, ఇప్పుడు రేఖా క్యూటీ ఛానల్ నాది, నా ఇష్టం అది. నేను దాంట్లో ఎలాగైనా నేను videos పెట్టగలను, డిలీట్ చేయగలను, నేను ఏమైనా చేయగలను. కానీ ఆ ఛానల్ నాది కాదు కదండి, నేనేం చేయగలుగుతాను చెప్పండి. తను ఏం చేసినా తన ఇష్టానికి నేను అడ్డుకోవడానికి ఏమైనా ఇదా లేదు కదా. సో తన ఛానల్ తన ఇష్టం, తను డిలీట్ చేసుకుంటుంది, అలాగైనా పెట్టుకుంటుంది, అది మనకు అనవసరం. సో దయచేసి ఇంకా ఈ విషయాన్ని వదిలేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎప్పుడైనా ఒకరోజు లైవ్ పెడతాను, ఆ లైవ్లో మాట్లాడుకుందాం. దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టి బాధ పెట్టకండి. నిజంగా చెప్తున్నాను, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారండి భయంకరంగా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. నేను ఏం పెట్టినా తప్పని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. సో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీకు వీడియో నచ్చితే చూడండి, నచ్చకపోతే వెళ్ళిపోండి. కానీ ప్రతి వీడియో, ఒక short video పెట్టినా, ఒక ఫుల్ వీడియో పెట్టినా, ప్రతి వీడియోలో బ్యాడ్ కామెంట్ పెట్టడానికే వస్తున్నారు, ఏదో ఒకటి తిట్టేసే పోతున్నారు. సో అలాంటివి డిలీట్ చేసి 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 అలసిపోతున్నాను నేను, అందుకే చెప్తున్నాను. సో ప్లీజ్ అర్థం చేసుకోండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, చూడకండి. నచ్చిన వాళ్ళే నా videos చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో మీరు ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసినట్లు ఈ ఛానల్లో కూడా నన్ను సపోర్ట్ చేయండి. సో అందులో మనకి 39,000 మందికి పైగా ఉన్నారు సబ్స్క్రైబర్స్. సో వాళ్ళంతా ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత అయినా ఎవరి ఛానల్లోకి వెళ్ళి బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదని చెప్పి మారండి కొంచెమైనా. కొంతమందికి మాత్రమే చెప్తున్నాను, ఇది అందరికీ అయితే కాదండి. ఇన్ని రోజులు మిమ్మల్ని నేను వెయిట్ చేయించడమే నిజంగానూ నాకు బాధేస్తుంది. ఏం జరిగిందని మిమ్మల్ని చెప్పకుండా ఇన్ని రోజులు వెయిట్ చేయించేసినాను. సో అందరికీ సారీ అండి. ఈ వీడియోతో మీకు అందరికీ కూడా క్లారిటీ వచ్చేసిందని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను, మీకు అర్థమైందని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను. సో ప్లీజ్ ఇంకా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. నన్ను ఈ ఛానల్లో సపోర్ట్ చేయండి, నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళి ఆ ఛానల్లో ఎలాగైతే సపోర్ట్ చేస్తారో ఈ ఛానల్లో కూడా అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, videos చూడండి, లైక్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అదొకటే కోరుకుంటాను నేను, ఇంకేం కోరుకోను మీ నుంచి.